పొటాటో ఫ్రై నేను చెప్పే స్టైల్లో ట్రై చేయండి. ఈసారి నుంచి ఎక్కడ చిదక్కుండా లేయర్ లేయర్లుగా తినేదానికి ఎంతో ఆసంగా ఉండే మన potato fry sixty percent cook అయిన తర్వాత ఆపేసిండి. స్కిన్ వచ్చే విధంగానే తీసుకోండి, మరీ మెత్తంగా కాకుండా కొంచెం గట్టిగా ఉండంగానే కుక్ చేసుకున్నాక అన్నిట్లో తీసి ఇలా పెట్టుకోండి. పెద్ద పెద్ద సైజే ట్రై చేసుకుంటే తినేదానికి కూడా చాలా బాగుంటుంది. కాయలు కాయలుగా వేసుకోవటం వల్ల పొటాటోలు స్మాల్ పొటాటోస్ అట్లా వేస్తుంటారు చాలామంది, అది టేస్ట్ అంతగా ఉండదు. దీనికి పొటాటో ఫ్రైకి తెల్లపాయలు, కొత్తిమీర, కరివేపాకు సన్నంగా కట్ చేసేసాను. వీలైనంత వరకు చాలామందికి వేరేసే అలవాటు ఉంటుంది. ఇప్పుడైతే పోపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర వరకే పోపు వేసాను నేను, ఎందుకంటే మిగతా అన్నీ అవసరం లే. పంట కింద తగిలినప్పుడు కొంచెం ఇరిటేషన్ అవుతుంటారు కదా, అందుకోసం దాంట్లోకి పసుపు, ఉప్పు వేసి మంచిగా సన్న సెగ మీదే ఫ్రై చేసుకుంటూ వచ్చాను. ఇందాక చూపించాను కదా ఆయిల్. ఎప్పుడు కూడా ఫ్రైస్ చేసుకునేటప్పుడు ఏమన్నా ఆయిల్ ఎక్కువ అన్నప్పుడు కొంచెం పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, తెల్లపాయలు సన్నంగా తరిగాను కదా, దాన్ని కూడా యాడ్ చేశాను. ఏది కూడా సిమ్లో చేసుకోవటం వల్ల టేస్ట్ అదిరిపోతుంది. ఎక్కడ పొటాటో ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంది కదా. ఎందుకంటే మనము ఫ్రై ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకొని, అది ఫ్రై అయిన తర్వాత కొంచెం మనం పక్కకు తీసి పెట్టేసుకున్నామంటే తినేదానికి బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ ఉన్నదంటే వెగట కూడా పుడుతుంది కదా. ఇప్పుడైతే నా స్టైల్లో కటిక్ కారపొడి ఆల్రెడీ లింక్ అయితే ఉంది చూడండి. నా స్టైల్లో కారపొడి చల్లాను. కారపొడి జల్లుకోవటం వల్ల, సాయపప్పు పొడి జల్లుకోవటం వల్ల ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి. ఈ కటిక కారపొడి జల్లుకున్నామంటే జీలకర్ర అవి వేసుకొని చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కాకుండా తక్కువ క్వాంటిటీయే చేసుకోవటం వల్ల ఏంటంటే తినేదానికి ఆసం ఉంటుంది. చూడండి, ఎక్కడ కూడా పొటాటో ఒకదానికి ఒకటి అతుక్కున్నట్టు లేదు కదా. తినేదానికి కూడా చాలా ఎక్కువగా ఎంజాయ్ చేస్తాం కదా, చాలా ఎక్కువ ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇలాగైతే మనము ఆయిల్ ఎక్కువ అయిందన్నప్పుడు ఆయిల్ తీసేసేయండి. తీసి వేరే కర్రీస్ మళ్ళీ మనం చేసుంటాం కదా, దాంట్లో యాడ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. నాకైతే ఇంట్లో పొటాటో ఫ్రై, మజ్జిగ పులుసు అదిరిపోయింది. ఎక్కువ మా ఇంట్లో వెజిటేరియన్ పర్సన్స్, ఒక్క పర్సనే నాన్ వెజ్ తినేవాళ్ళు, అందుకే వెజ్జే ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాను నేను. మీ ఇంట్లో కూడా ఈసారి నుంచి ఇలా ట్రై చేయండి.